హెల్ప్ డెస్క్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళిపోవాలి.
అందరికీ నమస్కారం. జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల వాటి నామినేషన్స్లో భాగంగా నేడు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ఒకటో వార్డు నుంచి ఏపూరి వసంత గారు నామినేషన్ దాఖలు చేశారు. ప్రజలందరూ కూడా గమనించవలసింది ఏంటంటే కేంద్ర నిధులు మాత్రమే మున్సిపాలిటీకి వస్తున్నాయి. మున్సిపాలిటీలు డెవలప్ అవ్వాలన్నా కూడా మున్సిపల్ నిధులతోనే సాధ్యమైంది. కాబట్టి ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు వచ్చే ఫండ్స్ అన్ని కూడా యూటిలైజ్ చేసుకొని డెవలప్మెంట్ దిశగా వెళ్ళాలి అంటే భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా ఓటు వేసి గెలిపించగలరని చెప్పి అభ్యర్థి ఆనాడు నరేంద్రుడు కన్న కలలన్నిటి కూడా నేడు నరేంద్రుడు వాటిని ఆచరణలకు తీసుకొచ్చి అభివృద్ధి దిశగా తీసుకుపోతున్న క్రమంలో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని చెప్పి విజ్ఞప్తి. జై హింద్, జై భారత్.
నా పేరు ఏపూరి వసంత. ఒకటో వార్డు నుంచి భారతీయ జనతా పార్టీ నుండి
నామినేషన్ ఎవరైతే దాఖలు చేయాలి అనేటువంటి ఆసక్తి
నామినేషన్ దాఖలు
నామినేషన్ దాఖలు చేస చేశాను.
ఉన్నటువంటి అభ్యర్థులు హెల్ప్ డెస్క్ కాడ ఉంటే
నన్ను
ప్రజల
లెక్కలోకి తీసుకోబడదు.
గెలిపించగలరని ప్రార్థన.